బ్యూటిఫుల్ యాక్ట్రెస్ అయిన కీర్తి సురేష్ రీసెంట్గానే తన లాంగ్ టైం బాయ్ ఫ్రెండ్ అయిన యాంటోనీ తటిల్ని December twelfth two thousand twenty ఫోర్న గోవాలో వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. వివాహం జరిగిన వన్ వీక్లోనే కీర్తి సురేష్ అండ్ వరుణ్ ధావన్ నటించిన బేబీ జాన్ మూవీ ప్రమోషన్స్కి కీర్తి సురేష్ పాల్గొనవలసి వచ్చింది. న్యూలీ బ్రైడ్ అయిన కీర్తి సురేష్ పసుపు తాడుతోనే మూవీ ప్రమోషన్స్కి హాజరయ్యారు. రీసెంట్గా కీర్తి సురేష్ తన ఇన్స్టాగ్రామ్లో లవ్ అండ్ లాఫ్టర్తో జరిగిన తన సంగీత్కి సంబంధించిన బ్యూటిఫుల్ పిక్స్ని షేర్ చేసుకున్నారు. గోల్డ్ అండ్ వైట్ థీమ్లో ఉన్న సంప్రదాయ దుస్తుల్లో కీర్తి సురేష్ అండ్ యాంటోనీ చూడముచ్చటగా ఉన్నారు. సంగీత్లో కీర్తి సురేష్ వేర్ చేసిన లెహంగా అండ్ జ్యువెలరీ అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ఆ ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ మీకోసం, మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.